ఈ జఫర్గఢ్ మండలంలో ఈ ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఈ కడియం శ్రీహరి అనుచరులు వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను. గ్రామ సభలో వచ్చిన పేర్లు కాకుండా పేర్లు పక్కకు పెట్టి వాళ్ళ సొంత నిర్ణయాలతోని వాళ్ళ వాళ్ళ గ్రామాలలో గ్రామ శాఖల్లో పార్టీని కూకొని వాళ్ళకు సంబంధించిన వ్యక్తులకే ఇందిరమ్మ ఇల్లు వచ్చే పేర్లు, వాళ్ళ వర్గానికి సంబంధించిన పేర్లే వచ్చినాయి. నిరుపేదలకు, ఇండ్లు లేని వాళ్ళకు మాత్రం ఇండ్లు రాలేదు. ఇది కడియం శ్రీహరి మా బీజేపీ పార్టీ మీద కక్ష కట్టి మా బీజేపీకి మాత్రం ఇల్లు ఇవ్వద్దు, మన పార్టీకి తప్ప ఎవరికి ఇల్లు ఇచ్చేది లేదని వాళ్ళ పార్టీ కార్యకర్తలకు పిలుపునిచ్చిండు. అదే ప్రకారంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో బీజేపీ మీరు బీజేపీలో ఉన్నారు కాబట్టే మీకు ఇల్లు ఇస్తలేం అనే ఉద్దేశంలో వాళ్ళ కార్యకర్తలు మాట్లాడుతున్నారు. దీని గురించి మేము ఈ ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతిపత్రానికి సరి అయిన న్యాయం జరిగితే ఏం లేదు, లేని పక్షంలో మేము ఆందోళన కార్యక్రమాలు, నిరాహార దీక్షలకు పూనుకొని మా పార్టీ సత్తా ఏందో చూపిస్తాం. కడియం శ్రీహరి జాగ్రత్త, నిరుపేదలకు ఇండ్లు ఇవ్వాలని చెప్తున్నాం కాబట్టి మీ కార్యకర్తలకే కాదు, మీ నరేంద్ర మోడీ ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇచ్చేది మీ తాత జాగిరి కాదు, మీ అయ్య జాగిరి కాదు. ఇది పేద ప్రజలకు సంబంధించిన ఇండ్లు. ఇది నీది, మేము ఇచ్చేది మా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇచ్చే ఇండ్లు. ఆ పేరు మార్చి ఇందిరమ్మ ఇల్లు పేరు మీద మీరు ఆ నిరుపేదలకు, ఇండ్లు లేని వాళ్లకు మీరు అన్యాయం చేస్తాను కాబట్టి దాని గురించి మేము మా మండల కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని మా బీజేపీ పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం.